ఏలినాటి శని ఈ పేరు వింటేనే చాలా మందికి భయం. కానీ భీతి చెందాల్సిందే లేదంటున్నారు జ్యోతిష నిపుణులు. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరి జీవితంలో ముప్పై ఏళ్లకోసారి తప్పనిసరిగా వచ్చి ఏడున్నర సంవత్సరాలు ఉంటుంది. సగటున పంతొమ్మిదేళ్లు శని ప్రభావం ఉంటుంది. నిజానికి శనిని తిట్టుకోవాల్సిన అవసరం లేదు. శని ఆయుఃకారకుడు, మందగమనుడు కనుక తలపెట్టిన పనులను కాస్త ఆలస్యం చేస్తాడే కాని అసలు చేయకుండా ఉండడు. పెళ్లిళ్లు, పదోన్నతులు లాంటి ఏ శుభకార్యాలైనా కేవలం శని మూలంగా ఆగవు. అవి కావటం లేదంటే శనే కాకుండా జాతకంలో ఇతర గ్రహ ప్రభావాలు ఉంటాయని గుర్తించాలి. శని ప్రభావాన్ని శుభప్రదంగా ఎదుర్కోవాలి అంటే శనివారం నాడు అరచేతి వెడల్పు ఉన్న నల్ల వస్త్రంలో నల్ల నువ్వులు మూటలా కట్టి శనీశ్వరుడికి దానితో దీపారాధన చేసి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. లేదా నవగ్రహాలకు తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేసి శనీశ్వరునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించినా ఫలితం ఉంటుంది. ఇలా తొమ్మిది వారాలు చేస్తే దోషాలు, కష్టనష్టాలు దూరమవుతాయన్నది శాస్త్రవచనం. అలాగే ఏలినాటి శని దోష నివారణకు ఇనుముతో శని విగ్రహాన్ని చేయించి దాన్ని మట్టి కుండ లేదా ఇనుప పాత్రలో ఉంచాలి. దానిపై నల్లటి వస్త్రం కప్పి పూలు గంధంతో పూజించి నువ్వులు పులగంతో పాటు శక్తి కొద్దీ దానం చేస్తే ఏలినాటి శని నివృత్తి అవుతుందని పండితులు సూచించారు. శని ప్రభావం రెండున్నర సంవత్సరాల చొప్పున మూడు సార్లు మొత్తం ఏడున్నరేళ్ల కాలం ఉంటుంది. దానాలు, ధర్మాలు, నవగ్రహ ప్రదక్షిణలు చేస్తే శని వల్ల ఆ వ్యక్తికి మేలే తప్ప కీడు జరిగే సమస్యే లేదు.